511వ నామము బందిన్యాది సమన్విత. ఓం బందిన్యాది సమన్వితాయై నమః. బందిని మొదలగు ఆరుగురు దేవతలతో కూడిన తల్లి. ఇక్కడ 6 రేకులు కలిగినటువంటి చక్రము స్వాధిష్టాన చక్రము. ఈ 6 రేకులలో 6 అక్షరాలు ఉంటాయి. 6 అక్షరాలకి 6 దేవతలు, ఆరుగురు దేవతలు అధిష్టానంగా అక్కడ ఉంటారు. ఆ వాళ్ళ బా మొదలు బందిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రమ, లంబోష్టి అని బ భ మ య ర ల ఈ అక్షర క్రమం, ఆ అక్షరాలతో కూడినటువంటి దేవతల పేర్లు. ఆ దేవతలు అక్కడ ఆరుగురు దేవతలు బా నుండి లా వరకు ఉన్నటువంటి దేవతలు అక్కడ 6 రేకుల యందు కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క రక్షణ చేత వా చక్రము రక్షింపబడుతుంది, ఆ ధాతువు రక్షింపబడుతుంది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.